Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు మన సాయి పలుకుల్లో బాబాగారు అందిస్తున్న మనకు ఒక అద్భుతమైన సందేశం. బిడ్డ, ఇది నీకు పరీక్షాకాలం అని చెప్పాలి తల్లి. ఎందుకంటే నీకు బాగా తెలిసిన స్త్రీ నీ మీద పగబట్టింది. నీ జీవితాన్ని సర్వనాశనం చేయటానికి రెడీగా ఉంది. అదుపు చూసుకొని ఎదురు చూస్తూ ఉంది. ఎందుకంటే అవకాశం కోసం ఎదురు చూస్తుంది. అసలు ఆమె ఎవరు, ఆమె కుట్రలో ఏం చేయబోతుంది, ఎందుకు ఆమె కుట్రలు ఇలా చేస్తుంది, ఆమె కుట్రలు తెలుసుకుని నువ్వు తిప్పికొట్టాల్సిన సమయం వచ్చేసిందమ్మా. చెప్పాను కదా, ఇది నీకు పరీక్షాకాలం, కొంచెం శోధన కాలం కూడా. ఈ పరీక్షను నువ్వు గుండె నిబ్బరంగా ధైర్యంతో ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎంతగానో ఉంది. ఎందుకంటే నీ పరిస్థితి ఇప్పుడు అలా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండవు అని ఈ సాయి నిన్ను హెచ్చరిస్తున్నాను. ఎలాంటి మనసు ఆందోళన లేకుండా ఇప్పుడు నీ మనసులో ఉన్న ఒక ఆందోళనకి నీ బాబా అందిస్తున్న సందేశం జాగ్రత్తగా విను. నీ కోసం మాత్రమే ఈ సందేశం. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు అని ఒక్కసారి ఆలోచించి తర్వాత నిర్ణయం తీసుకో. ఖచ్చితంగా నీవు ఎక్కడ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇప్పుడు ఆసన్నమైంది. ఎప్పుడు కూడా నిర్లక్ష్యం అనే ఒక మాట నీకు కొద్దిగా కూడా ఆస్కారం లేకుండా ఉన్న సమయం అని ఇది చెప్పవచ్చు. కాబట్టి నీ బాబా చెబుతున్నది కొద్దిగా మనసు పెట్టి విను. ఈ 2 రోజుల్లో, రాబోయే 2 రోజుల్లో ఒక స్త్రీ వల్ల నీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ఈ విధంగా చెప్పాలంటే ఈ స్త్రీపై నీపై పగబట్టినట్టు ఆస్కారం ఉంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలి కదా. ఆమె వల్ల నీకు ఏం జరగబోతుందో నీ సాయిబాబా నీకు వివరంగా వివరించబోతున్నాను. ఆ స్త్రీ ఎవరు, ఎక్కడుంటుంది అనేది కూడా నీకు తెలియచేయబోతున్నాను. ఎందుకంటే ఆమె ఎవరో కొత్త వ్యక్తి కాదమ్మా, నీకు బాగా తెలిసిన వ్యక్తి, నీతో ఉన్న వ్యక్తి, నీ విషయాలన్నీ తెలిసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఇలా చేస్తుంది అంటే నువ్వే ఒకలా ఆశ్చర్యపోతున్నావు. ఎందుకంటే ఇంత మంచి ఉన్నత స్త్రీ అలా చేయబోతుందా ఎందుకు అన్న ఆశ్చర్యం నీలో తప్పక కలుగుతుంది. కానీ దానికి కారణం కూడా ఉంది బిడ్డ. ఆ కారణం కూడా నువ్వు తెలుసుకొని తీరాల్సిందే. ఆ యొక్క స్త్రీ కుట్రల నుంచి నువ్వు తప్పించుకోవాలి, బయటపడాలి. లేకపోతే నువ్వు సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకుంది. నీ జీవితాన్ని సర్వనాశనం చేయాలని కాచుకు కూర్చుంది. అయితే ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సిన విషయం కూడా చాలానే ఉంది.
నీ యొక్క అది తెలిస్తేనే దానికి మూలం అన్నది నీకు తెలుస్తుంది తల్లి. కారణం అన్నది నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పాను కదా. అయితే నీ విషయానికి వస్తే ఎంతసేపటికి కూడా నీ శ్రమ, నీ కష్టం, నీ తెలివితేటలు అన్నీ ఉన్నాయి నీ దగ్గర. కష్టపడి రేయింబవళ్ళు కష్టపడి రోజు అభివృద్ధి చెందాలి అని ఎంతగానో కష్టపడుతున్నావు. జీవితంలో ఎదగాలి, పైకి రావాలి అని చూస్తూ ఉంటావు. అయితే ఈ యొక్క 2 రోజుల్లో నీకు ఏమవుతుంది అంటే కాస్త ఓర్పుతో మరియు సహనంతో గడపాల్సిన సమయం కాబట్టి కొంచెం నిదానంగా ఉండు తల్లి. ఎందుకో తెలుసా? కొంత నీకు ఇప్పుడు అనుకూలంగా లేదు అని చెప్పాలి. ఇది నిన్ను పరీక్షించే కాలం అని కూడా చెప్పొచ్చు. జీవితంలో అనేక విషయాలలో అనేక సవాళ్లను, అనేక కష్టాలను, ఒడిదుడుకులను నువ్వు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ యొక్క 2 రోజుల్లో నీపై ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి నీకు మానసిక ప్రశాంతత అన్నది దెబ్బతినే అవకాశం కూడా ఉందమ్మా. కాబట్టి నీ సాయి నీకు చెబుతున్న ఒక ముఖ్య సందేశం, అంతేకాకుండా ఒక హెచ్చరిక అని కూడా తీసుకో. నీ సాయి యొక్క సమయం ఇలా బలహీనంగా ఉంది కాబట్టి ఆ స్త్రీ ఇప్పుడు నీకుపై విచ్చలవిడిగా రెచ్చిపోవటానికి రెడీ అయిపోయింది. ఇలాంటి దుష్ట శక్తులు అంటే చెడు అభిప్రాయం, చెడు బుద్ధి ఉన్న వాళ్ళు ఒక మనిషి మీద పనిచేస్తాయి అంటే వారి సమయం బలహీనంగా ఉన్నప్పుడు, వారి పరిస్థితులు బలహీనంగా ఉన్నప్పుడే ఇలాంటి దుష్ట శక్తుల పైచేయి కొంచెం పైచేయిగా ప్రవర్తిస్తూ ఉంటాయి. ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అందుకే జాగ్రత్తగా ఉండమని నీ బాబా చెబుతున్నాను తల్లి. ఈ యొక్క 2 రోజుల్లో నీకు కష్టాలు ఎక్కువగానే ఉంటాయి. ఆ అవకాశం ఎక్కువగానే ఉంది. చిన్న చిన్న విషయాలకే తీవ్రమైన ఒత్తిడికి గురవుతూ ఉంటావు. అది చిన్న మాట అయినా నీ మనసు ఎంతగానో గాయపడుతుంది. దీనికి ఫలితంగా చీటికి మాటికి కోపానికి గురవుతూ ఉంటావు. నీలో సహనం పూర్తిగా నశించి ఆ కారణంగా ఇతరులపై విరుచుకుపడుతూ ఉంటావు. పూర్తిగా నశించిపోయిన కారణంగా ఇతరుల మీద విరుచుకుపడి గొడవలు తలెత్తుతూ ఉంటాయి, తిట్టేస్తూ ఉంటావు. నీ స్వభావంలో ఒక రకమైన చిరాకు అనేది వచ్చేస్తుంది. ఎందువల్లంటే ఆ చిరాకు ఒక అసహనంతో కూడుకున్నది. అసహనం అన్నీ కూడా ఎక్కువ అవుతాయి కాబట్టి ఆ చిరాకు అనేది వస్తుంది తల్లి. ఇప్పటికే కూడా నీ జీవితంలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నీ విషయంలో ఇవన్నీ కూడా మొదలయ్యే ఉండాలి కదా. ఒక్కసారి ఆలోచించు. నీకు ఈ యొక్క పరిస్థితులు తలెత్తాయా లేదా నీకే అర్థమవుతుంది. కాబట్టి ఆ పరిస్థితులకి కారణం ఏంటో తెలుసుకో. నువ్వు ఎలాంటి ఆందోళన పడవద్దు, ఎలాంటి ఆవేశం పడవద్దు, దిగులు పడవద్దు, నిరుత్సాహపడవద్దు. ఎందువల్ల అంటే నువ్వు స్వచ్ఛంగా కొంచెం మంచి మనసు గల ఈ సాయి బిడ్డవు. కానీ ఒక్కొక్కసారి ఇతరులు చేసే నీ యొక్క ఈ ప్రభావం నీకు నీ జీవితం పైన పడి నీ యొక్క సహనాన్ని దెబ్బతీస్తూ ఉంటుంది. నీ విషయంలో ఇవన్నీ కూడా మొదలయ్యే ఉండాలి. కాబట్టి ఈ మధ్యకాలంలో నీకే తెలియకుండా నీలో మార్పు, అసహనం పెరిగిపోయింది, చిరాకు పెరిగిపోయింది. ఎవరిని మాట్లాడినా వాళ్ళని తిట్టేద్దామా కొట్టేద్దామా అన్నట్లుగా వాళ్ళ మీద విరుచుకుపడిపోతూ ఉంటావు. మంచి మాట్లాడుతున్నా కూడా నీకు ఎందుకో నచ్చడం లేదు. నీ ప్రవర్తనలో చాలా గొప్ప మార్పు అనేది వచ్చేసింది. కాబట్టి ఆ మార్పు మంచిదైతే పర్వాలేదు, కానీ చిరాకుగా నీ ప్రశాంతతను పోగొట్టేదిగా ఉంటే ఎలా? ఇదివరకే నీకు మొదలైంది కాబట్టి ఒకవేళ మొదలు కాకపోతే ఇక రాబోయే రోజుల్లో కూడా మొదలవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, పనిచేసే చోట ఉద్యోగస్తులతో సంబంధాలు దెబ్బతీసే ఒక ప్రవర్తన నువ్వు మార్చుకో. ఎంత కోపం వచ్చినా నువ్వు నీలో దాచుకో, కొంచెం సహనంగా ఉండు. ఈ ప్రవర్తన ఉన్న ఈ సమయంలో ఇది నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం అమ్మా. అతి ముఖ్యమైన విషయంగా భావించు. నిన్ను నువ్వు అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించు. నీ భావనలు అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించు తల్లి. నీ నోటిని అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నించమ్మా. మనసుని అదుపులో ఉంచుకో. నీ నెల నీకు కొన్ని గొడవలు వచ్చి వెళ్ళిపోయాయి. ఇక ఇవి 2 రోజులు మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉంటే చాలు. నువ్వు మంచి ఉద్దేశంతో చెప్పిన మాటలు కూడా ఇతరులు అపార్థం చేసుకొని ప్రమాదం ఉంది. నీ మాటల వల్ల లేనిపోని వివాదాలు కూడా సృష్టింపబడే అవకాశం ఉంది. వాదనకు దిగటం, ఇతరులను విమర్శించటం ఇలాంటివి అస్సలు మానేసాయి. ఇలాంటి వాటికి దూరంగా ఉండు తల్లి. మౌనంగా ఉండటమే నీకు శ్రీరామ రక్ష. అవసరమైన చర్చల్లో అనవసరంగా దూరవద్దు. అవసరం ఉంటేనే మాట్లాడు, అనవసరమైన మాటలకి దూరంగా ఉండు. మౌనంగా ఉండిపో. ఎందుకో తెలుసా? నువ్వు మంచి చేసినా ఇతరులకు చెడుగానే కనపడుతూ ఉంటుంది. నువ్వు మంచి ఆలోచన చేసినా ఇతరులు నిన్ను అపార్థం చేసుకుంటూనే ఉంటారు. బంధాలు దెబ్బతినే అవకాశం ఉంది, స్నేహాలు దూరమయ్యే అవకాశం ఉంది. కాబట్టి అన్ని విషయాలలో అప్రమత్తంగా ఆచితూచి అడుగు వెయ్యి, ఆచితూచి మాట్లాడు. జాగ్రత్త బిడ్డ. పరిస్థితి అలా ఉంది కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే తల్లి, కొన్ని అవమానకరమైన సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉందమ్మా. నలుగురిలో నువ్వు తలదించుకోవాల్సిన పరిస్థితి రావచ్చు, లేదా నీ గౌరవ ప్రతిష్టలకు భంగం కలగచ్చు. కాబట్టి ఈ రాబోయే రోజుల్లో ఈ యొక్క 2 రోజుల్లో ముఖ్యంగా మౌనంగా ఉండు. ఈ 2 రోజులు దాటిపోతే నీకు అంతా మంచిగా ఉంటుంది. కాబట్టి వీలైనంత తక్కువ మాట్లాడు, వివాదాలకు దూరంగా ఉండు. ఇదే ఒక్కటే మార్గం ఉంది తల్లి నీకు. అలాగే నువ్వు పనిచేసే చోట ఆర్థికంగా నీకు సాధారణంగా ఉంటుంది. ఇక కష్టం అన్నది విపరీతంగా పెరిగిపోతుంది. అయితే ఉద్యోగంలో మార్పులు ఉండొచ్చు, పనిచేసే చోట మార్పు రావచ్చు. అయితే నీకు కొంత సానుకూలంగానే ఈ బాబా ఏర్పరుస్తాను. కాబట్టి ఎలాంటి ఆందోళన నువ్వు అస్సలు చెందవద్దు.
పనిచేసే చోట ఎక్కువ పని భారం పెరగొచ్చు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. లాభాలు పెద్దగా ఉండవు. నువ్వు ఎంతో కష్టపడి పనిచేసినా దానికి తగిన గుర్తింపు కానీ, ప్రయోజనం కానీ, డబ్బుపరమైన లాభాలు కానీ అంతంత మాత్రంగానే ఉంటాయి. మాట పట్టింపులు పెరిగే అవకాశం ఉంది తల్లి. నీ పనిలో తప్పులు వెతికే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ ఒత్తిడిని తట్టుకోలేక ఉద్యోగం కూడా మానేద్దామా అన్న మన స్థితికి అనేది నువ్వు వచ్చేస్తావు. ఎందుకంటే అలాంటి పరిస్థితి నీకు ఎదురవుతుందమ్మా. కాబట్టి కొంచెం మౌనంగా ఉండు, జాగ్రత్తగా ఉండు. నీ పరిస్థితి కొంచెం బలహీనంగా ఉన్నాయి కాబట్టే చెడు జరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆ చెడు జరిగేటప్పుడు ఏమవుతుంది అంటే నీ మనసు కలత చెందుతుంది. నాకు ఇదొద్దు, వదిలేద్దామా, వేరే ఏదైనా పని చూసుకుందామా, ఈ ఉద్యోగం అసలు నేను చేయలేను, వ్యాపారం ఏదైనా చూసుకుందామన్న ఆలోచన కూడా నువ్వు వచ్చేస్తావు తల్లి. కొంచెం ఓర్పుతో ఉండు, సహనంతో ఉండు. ఓర్పు సహనం నశించే ఒక అవకాశాలు, సందర్భాలు కూడా ఏర్పడతాయి. ఒకవేళ వ్యాపారం చేస్తూ ఉన్నావనుకో, అక్కడ సరిగ్గా నీకు వ్యాపారం జరగకపోతే చాలా దిగులు పడిపోయి నిరుత్సాహపడిపోతావు. సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. రావాల్సిన డబ్బులు సరైన సమయానికి చేతికి అందపోవటం, దీనివల్ల వ్యాపారం నడవకపోవటం కష్టంగా ఉన్నా ఇలాంటి క్లిష్ట సమయంలో ఏం చేస్తావో, ఎలా ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్తగా ఏదైనా కొనటమో తీసుకోవటమో ఏమీ చేయవద్దు. ఎందువల్లంటే నీకు ముందే డబ్బుకి కొంచెం కష్టమైన పరిస్థితి కదా. కాబట్టి ఇలాంటివన్నీ అనవసరంగా కొని డబ్బుని వృధా చేసుకోవద్దు. మనసుని చిరాకు పెట్టుకోవద్దు. అందరి మీద చిరాకు పడి గొడవలు పడి నీ వాళ్ళని దూరం చేసుకోవద్దు. మనసులో ఏది ఉండదో ఈ పరిస్థితుల ప్రభావం, ఈ ఒత్తిడి ప్రభావం నీ చేత అలా మాట్లాడే చేస్తుంది. నీ మనసు మంచిదే కావాలంటే ఒక్కసారి గమనించుకో బిడ్డ. ఈ మానసిక ఒత్తిడి ఎలా ఉంది అంటే నిన్ను ఒక చేట కుదురుగ్గా కూడా కూర్చొనివ్వదు, కుదురుగా నిల్చోనివ్వదు. దీనివల్ల ఏమవుతుందో, నోటికి ఏది వస్తే అది మాట్లాడాలని ఆవేశం వస్తుంది. మనసులో ఎంత కోపం వస్తే దాన్ని బయటికి ఎవరు నీకు అందుబాటులో ఉంటే వాళ్ళ మీద చూపిస్తూ ఉంటావు. అలా అందరి మీద చూపించేస్తే వాళ్ళు ఊరుకోరు కదా బిడ్డ. అన్ని బంధాలు దెబ్బతింటాయమ్మా, బంధుత్వాలు దూరమవుతాయి. కాబట్టి కొంచెం ఖర్చులు తగ్గించుకోవటమే కాకుండా నీ యొక్క ఆవేశం కూడా తగ్గించుకోవాలి. నీపై మరింత ఒత్తిడి పెరిగి మరింత చిరాకు గురి చేస్తూ ఉంటుంది. నీకు ప్రశాంతత లేకుండా నిన్ను ఊపేస్తూ ఉంటుంది. అల్లాడిపోతావు తల్లి. దానివల్ల ఎవరి మీద ఒకరి మీద నీ కోపాన్ని, అసహనాన్ని చూపించాలి. లేకపోతే నువ్వు కుదురుగా ఉండలేవు. అందులో భాగంగానే ఇలా మాట్లాడేస్తూ ఉంటావు. దానివల్ల నీకు ఇప్పుడు ఒక పెద్ద ముప్పు అయితే రాబోతుంది. కోరి కోరి నీ కష్టాలు నువ్వే తెచ్చుకున్నట్లయితే, ఎందుకంటే ఇక్కడ నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉందమ్మా. అలాగే స్త్రీలకు దూరంగా ఉండాల్సిన సమయం కూడా ఉంది. చెప్పాను కదా తల్లి, ఇది నీకు పరీక్షాకాలం. అపార్థాలు పెరిగిపోతాయి, అవమానాలు ఎక్కువ అవుతాయి. కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండు బిడ్డ.
ఏదో ఒక రూపంలో నీపై నిందలు పడుతూ ఉంటాయి. వాటిని కూడా నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు చేయని తప్పుకి నీపై అభాండాలు వేసే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నిందలు ఎక్కువగా ఒక స్త్రీ మూలంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నువ్వు పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, సహ ఉద్యోగి కావచ్చు, నీ బంధువుల్లో కావచ్చు, నీ స్నేహితుల్లో కావచ్చు, పరిచయం లేని వ్యక్తులతో కావచ్చు, ఇరుగు పొరుగుతో వారు కావచ్చు, ఇంట్లో వ్యక్తి కావచ్చు, తన మాటల వల్ల నువ్వు చాలా మానసికమైన తీవ్రమైన వేదనకు గురి కాబోతున్నావు. ఇక పెళ్ళైన మగవాళ్ళు ఎవరున్నారో పరాయి స్త్రీల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ఈ భాగస్వామికి నీకు మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బయట స్త్రీని కలుసుకోవడం, బయట స్త్రీని కలిగించుకోవడం కారణం అనేది జరుగుతూ ఉంటుంది. వారి నుంచి వచ్చిన పుకార్లు కారణమవుతాయి. కాబట్టి నువ్వు దేనికి కూడా దూరంగా ఉండు. అలాగే పరాయి వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ముఖ్యంగా మగవారైతే స్త్రీలతో మాట్లాడేటప్పుడు హద్దుల్లో ఉండి తప్పకుండా ఉండాలి. నీకు చాలా అవసరం ఇది బిడ్డ. అతి చనువు ఇవ్వకు, అబద్ధాలకు తావి ఇవ్వకు. ఎందుకంటే అబద్ధాలు, అతి చనువు అన్నది జీవితాన్ని అల్ల కల్లోలం చేసి నాశనం చేస్తాయి. కాబట్టి ఈ విషయంలో నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. నీ హద్దుల్లో నువ్వు ఉండటం చాలా ముఖ్యం. అవసరమైన చనువు ఇవ్వకు. ఇది కేవలం హెచ్చరిక మాత్రమే. నీ బాబా నిన్ను హెచ్చరిస్తున్నాడు. స్త్రీల కారణంగా ఇతరుల స్త్రీలతో, ఉదాహరణకు ఇంట్లో అత్తవారితో కావచ్చు, తోడికోడలతో కావచ్చు, ఆఫీసులో తోటి ఉద్యోగులతో కావచ్చు, జాగ్రత్తగా మెలగాలమ్మా. మీ మధ్య చిన్న చిన్న విషయాలకి మనస్పర్ధలు వచ్చి అతిపెద్ద శత్రుత్వానికి దారితీసే ప్రమాదం ఉంది. ఒకరిపై ఒకరు చాడీలు చెప్పుకొని విడిపోయే అవకాశాలు ఎంతగానో ఉంది. కాబట్టి అలాంటి శత్రుత్వం పెంచుకోకుండా నష్టపోతావు, నీ ప్రశాంతతను కోల్పోతావు, గౌరవానికి భంగం వాటిల్లుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏ స్త్రీతోనూ నువ్వు అమర్యాదగా నడుచుకోవద్దు. వారిని గౌరవించు, వారికి దూరంగా పాటించడం నేర్చుకోవాలి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అవసరమైన విషయాలు చర్చించుకోవద్దమ్మా. ఈ ఒక్క విషయం పాటిస్తే నువ్వు ఈ నెలలో పెద్ద గండం నుంచి బయటపడిపోతావు. ఎందుకు ఇలా చెబుతున్నాడు బాబా? గతంలో నువ్వు ఎప్పుడో సరదాగా అన్న మాటో లేకపోతే కోపంతో అన్న మాటో మనసులో ఎలా కక్ష లేదు, కార్పణ్యం లేదు. నీకు ఏదో కోపంలో చిరాకులో అనేసిన మాట లేదా సరదాగా అన్న మాట ఒక్క విషయాన్ని పట్టుకొని, ఒక్క మాటనే పట్టుకొని వాళ్ళు అంటుంటే నీ మీద కక్ష కట్టారు, పగబట్టారు, నన్ను నలుగురిలో ఇలా మాట్లాడి నవ్వుల పాలు చేశారు, నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఇలా మాట్లాడితే పర్వాలేదు, నలుగురిలో నన్ను ఇంత అవమానంగా ఉన్నారని కృంగిపోవాల్సి వస్తుంది.
నేను ఎలాగైనా వారి పతనం చూడాలి, అవకాశం చూసి అదును చూసి వారిని నాశనం చేయాలి, ఏదో ఒక విధంగా అది డబ్బు కావచ్చు, పేరు కావచ్చు, ప్రతిష్ట కావచ్చు, సమాజంలో వారి పేరు చెడగొట్టడం కావచ్చు, ఏదో ఒకటి కావచ్చు, వాళ్ళకైతే చెడ్డ పేరు తీసుకురావాలి, వాళ్ళని ఎలాగైనా నాశనం చేయాలి, వాళ్ళ జీవితంలో వాళ్లకు మంచి అన్నది లేకుండా చేయాలని పగబట్టి కక్షగట్టి నీ పతనానికి వాళ్ళు కాచుకొని కూర్చున్నారు. ఎప్పుడు నీ దగ్గర ఏదైనా సరే ఒక మైనస్ దొరుకుతుందా, అందులో నిన్ను నువ్వు నష్టపోతే సంతోషపడాలని చూస్తూ ఉంటారు. నిన్ను సర్వనాశనం చేయటానికి రెడీగా కూర్చున్నారు కాబట్టి ఆ జాగ్రత్తగా ఉండు తల్లి. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. అలాంటి స్త్రీ ఎవరో నీ జీవితంలో నువ్వు సరదాగానో పొరపాటుగానో ఏదో ఒక మాట అన్నప్పుడు ఆ క్షణానికి అనేసిన ఆ తర్వాత నీ మనసు నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది కదా, నీ మనసు నీకు బుద్ధి చెప్పి ఉంటుంది కదా, నువ్వు ఆ మాట అనకూడదు కదా, అక్కడ నలుగురు ఉన్నారు కదా, తన మనసును నొచ్చుకుని ఉంటుంది కదా, నొప్పి కలిగి ఉంటుంది కదా, బాధపడి ఉంటుంది కదా అని నీ మనసు నిన్ను హెచ్చరిస్తూ ఉంటాను. అలాంటి స్త్రీ ఎవరో తెలుసుకో. తెలుసుకొని వెంటనే వెళ్ళి ఒక్కసారి క్షమాపణలు కోరేసి అంతా మన్నించేస్తే పొరపాటును చేశానని చెప్పు. తప్పుని ఒప్పుకోవటం ఎలాంటి అవమానము కాదమ్మా. కాబట్టి నీ మంచి కోసమే చెబుతున్నాను. కాబట్టి ఎవరిని నొప్పించటం ఒక మంచి విషయం కాదు. కాబట్టి ఈ కోపాలు తాపాలు అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. ఒక్కసారి నీ తప్పు నువ్వు తెలుసుకొని తగ్గు. నీ తప్పు లేకుంటే తగ్గవద్దు తల్లి. కొంచెం నీవు ఈ దైవ నామస్మరణ చేస్తూ ఉండు, ఈ సాయి నామస్మరణలో ఉండు. ఇంట్లో ప్రతిరోజు కూడా దీపం ధూపం నైవేద్యం పెడుతూ నువ్వు చక్కగా దైవారాధన చేసుకో. నీ సాయి ఆశీస్సులు ఎప్పుడూ నీ మీద ఉంటాయి బిడ్డ. కొంచెం నా బిడ్డ కష్టాల్లో ఉన్నా నేను హెచ్చరించుతాను. అలాగే నీకు మంచి శుభవార్త వచ్చినా చెబుతూ ఉంటాను కదా. అందుకే ఈరోజు నీ బాబా నీ ముందుకొచ్చి ఈ విషయాలన్నీ తెలియచేశాను. నీ సాయి నీకు ఏది చెప్పినా నీ మంచి కోసమే అని నీకు తెలుసు కదా. నమ్మకంతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.